హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా సెప్టెంబర్ 1 నుంచి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ఏపీలో దివ్యాంగులు ఆరోగ్య పెన్షన్లకు సంబంధించి పునఃపరిశీలనకు అప్పీల్ చేసుకున్న వారికి సెప్టెంబర్ 1వ తారీఖున ఇవ్వనున్నట్లు అధికారులు తెలిపారు. అనర్హుల తొలగింపే లక్ష్యంగా 40% కంటే తక్కువ వైకల్యం ఉన్నవారికి నోటీసులు కూడా ఇచ్చారు. వీరిలో అర్హులు ఉంటే అప్పీల్ చేసుకోవాలని చెప్పారు. ఇక వారితో అప్పీల్ చేయించే బాధ్యతను ప్రభుత్వం కలెక్టర్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు అప్పగించింది. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీలో పెన్షనర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే విడుదల చేసింది. అయితే దివ్యాంగులు ఆరోగ్య పెన్షన్లకు సంబంధించి ఏదైతే పునఃపరిశీలనకు అప్పీల్ చేసుకున్న వారికైతే రేపు సెప్టెంబర్ 1వ తారీఖునైతే పెన్షన్లు ఇవ్వనున్నట్లు అధికారులు అయితే తెలిపారు. అయితే అనర్హుల తొలగింపే లక్ష్యంగా అంటే 40% కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి అయితే నోటీసులు అయితే ఇచ్చారు. అయితే వీరిలో కూడా అర్హులు ఉంటే అప్పీల్ చేసుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. అయితే అర్హులైన ప్రతి ఒక్కరు కూడా రేపు సెప్టెంబర్ 1వ తారీఖునైతే పెన్షన్లు యథావిధిగా ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.